కుంభరాశి వారికి సప్తమ స్థానంలో కుజుడు, కేతువు, ఆరింట రవి, బుధుడు, పంచమ స్థానంలో శుక్రుడు, గురువు, ఈ రాశిలో రాహుగ్రహ సంచారము, ద్వితీయ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము. అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. రాజకీయ పలుకుబడి, అండదండలు కలిగి ఉంటారు. నూతన కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ప్లే స్కూల్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కి సంబంధించినటువంటి అంశాలు, ట్యూషన్ సెంటర్స్ పెట్టడము కాలం కలిసి వస్తుంది. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వీటికి సంబంధించినటువంటి మంచి ప్రాపర్టీని లీజుకి తీసుకోగలుగుతారు. దీని ద్వారా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఎన్నో రోజులుగా ఆలోచిస్తూ ప్రవేశపెట్టాలన్న ఆలోచనలను, నిర్ణయాలను వెను వెంటనే ప్రవేశపెట్టగలుగుతారు. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. బ్లాంక్ చెక్కుల మీద సంతకాలు మాత్రం పెట్టవద్దు. అయిన వాళ్ళు, మధ్యవర్తులు మోసగించే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. లీజులు, లైసెన్సులు, అగ్రిమెంట్లకు సంబంధించినటువంటి అంశాలలో తగు జాగ్రత్తలు పాటించండి. అన్ని విషయాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదా అన్నది ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చదువుకొని దానికి సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర అవి చూపించుకొని అంతా ఓకే అనుకున్న తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోండి. ఈ విషయాలలో మాత్రం కొన్ని లిటిగేషన్లు మీకు కాళ్లకు చుట్టుకునే అవకాశం ఉంటుంది. తద్వారా ఉత్తరోత్తర తలనొప్పులు ఏర్పడతాయి. అందుకనే తగు జాగ్రత్తలు అవసరం. పెట్టిన తర్వాత మాత్రం బాగుంటుంది. వ్యాపార విస్తరణ అంశాలు కూడా మీకు కలిసి వచ్చే విధంగా ఉంటాయి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనల మేరకు కొన్ని నిర్ణయాలను తీసుకోగలుగుతారు. సగం సగం ఇష్టంతో మాత్రమే ముందడుగు వేస్తారు. మనస్తృప్తి గాని మానసిక సంతోషం గాని ఉండదు. కాస్తంత అయిష్టంగానే మీరు ఆ పనులు చేయడం అనేది జరుగుతుంది. ఏదో చేశామంటే చేశానులే అన్నట్టుగా మీ యొక్క ప్రవర్తన మారుతుంది. ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అధికారుల ద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సంస్థలో కొత్త వారిని చేర్చుకునే అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు నూతన వ్యాపార విషయాలు అనుకూల దిశలో ఉంటాయి. లీజులు, లైసెన్స్లు, అగ్రిమెంట్స్ కి సంబంధించినటువంటి అంశాలలో మీకు అవగాహన లేనట్లయితే అవగాహన ఉన్న వాళ్ళతో పరిచయాలు పెంచుకొని ఒకటికి నాలుగు సార్లు ఇవి పరిశీలించుకొని ఆ తర్వాత మాత్రమే సంతకాలు చేయండి. హామీ పత్రాలను ఇవ్వండి. అనవసరమైనటువంటి వాగ్దానాలు కావచ్చు, కాస్తంత అగ్రిమెంట్స్ విషయంలో అశ్రద్ధ కావచ్చు, వీటి ద్వారా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. వాహన క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. పాత వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. సంతానానికి కూడా ఒకానొక వాహనాన్ని సజెస్ట్ చేసి కొనుక్కుంటే బాగుంటుందని ప్రోత్సహించే అంశాలే ఎక్కువగా ఏర్పడతాయి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. వస్త్రాభరణాల పట్ల, వస్త్ర శైలి పట్ల ఎక్కువగా ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని వినూత్నమైనటువంటి ఆలోచనలను ప్రవేశపెడతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు ఐదు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించండి. ఈ రాశి నుండి పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం ఉన్నది. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి కోసం, శుభకార్యాలకు సంబంధించిన పురోగతి కోసం మంగళవారం రోజున మంగళగౌరీదేవి అమ్మవారి పూజను గాని వ్రతాన్ని గాని ఆచరించండి. ఈ అమ్మవారి పూజలు చేసేటప్పుడు ముత్తైదువులు బొట్టుని కుంకుమను ధరించి, కాళ్ళకి పసుపు రాసుకొని, చేతులకి గాజులు వేసుకొని, పెళ్ళైన వాళ్ళు నల్లపూసలు మంగళసూత్రం కూడా ధరించి పూజ చెయ్యాలి. జడ విరబోసుకొని చేయకూడదు. జడ అల్లుకొని జడలో పువ్వు పెట్టుకొని మాత్రమే చెయ్యాలి. తల స్నానం చెయ్యాలి. తల స్నానం చేసిన తర్వాత తల తడి తడిగా ఉండి నీళ్లు కారుతున్నప్పుడు మాత్రం చేయకూడదు. పూజ చేస్తున్నామంటే పూజకు తగ్గట్టుగా విధి విధానంగా దానికి చెప్పినటువంటి ప్రకారంగా మాత్రమే పూజ చెయ్యండి. ఇతర ఇతర అమంగళకరమైనటువంటి చేష్టలు చేస్తూ అమంగళకరమైనటువంటి వస్త్రధారణలో ఉండి ఆ రకమైనటువంటి అలంకారంలో ఉండి మాత్రం పూజను చెయ్యొద్దు. తద్వారా అశుభమే తప్పించి ఏ ప్రయోజనం లేదు. అంటే అమంగళకరమైనటువంటి వస్త్రధారణ అంటే ఒక మంచి బట్టలు వేసుకోవడము, ఏదో పాత బట్టలు కాకుండా కాస్త శుచి శుభ్రత ఉన్నటువంటి చీరలు కావచ్చు, చుడిదార్ కావచ్చు, లంగా ఓణి కావచ్చు, సాంప్రదాయ దుస్తులను ధరించి చెయ్యండి. నలుపు వేసుకొని పూజ చెయ్యొద్దు. నల్లబొట్టు పెట్టుకొని పూజ చెయ్యొద్దు. ముఖానికి కుంకుమ ఖచ్చితంగా ఉండాలి. నచ్చినా నచ్చకపోయినా, అంటే నచ్చేదేం లేదు అక్కడ. పది మంది పెట్టుకుంటే మనం పదకొండో వాళ్ళం పెట్టుకుంటాము, పది మంది పెట్టుకోకపోతే మనం పెట్టుకోం, అంత మాత్రమే. ఇక్కడ వేరే ఇతర ఇతర ఆలోచనలు మనకు వ్యక్తిగతంగా ఏం లేవు.
కానీ శ్రావణ మాసంలో మాత్రం పూజలు చేసుకునేవారు ఖచ్చితంగా ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, నుదుటన బొట్టుని ధరించి ఆ తర్వాత మాత్రమే పూజ చెయ్యండి. దీని ద్వారా మీకు అయస్కాంత శక్తి, ఆకర్షణ శక్తి మరింతగా పెరుగుతుంది. ఏదైతే ఈ పూజల ద్వారా మీరు ఎనర్జీ గ్రాస్ప్ చేస్తున్నారో అది మీరు పోగొట్టుకోకుండా ఉంటారు. నేను ఎన్నో పూజలు చేస్తుంటాను, కానీ నా దగ్గర ఏం ఎనర్జీ లేదు, ఓరా పెరగడం లేదు, ఏం ఉపయోగం లేదనిపిస్తుందంటే మీరు సేకరిస్తున్నారు కరెక్టే, బట్ అది వెళ్ళిపోతుంది బయటికి, నరదిష్టి ద్వారా వెళ్ళిపోవడం కావచ్చు, ఇతర ఇతర విషయాలు కావచ్చు. కాబట్టి మనం పూజ చేసే విధానంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని చెప్పినటువంటి విధి విధానంగా చేసుకుంటే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇవి చేసుకుంటుంది మన వ్యక్తిగత అభివృద్ధి కోసము, మన కుటుంబ అభివృద్ధి కోసము. ఇది గ్రహించి చేసుకోండి. చేశామంటే చేశామన్నట్టు కాదు, చేస్తున్నామంటే అందులో లీనమై చెయ్యాలి. ఇది గ్రహించి మెలగండి. చెప్పిన విషయాలు కాస్తంత కఠినంగాను కటువుగా ఉండుండొచ్చు, కానీ యథార్థాలు మాట్లాడితే కాస్తంత ఇలానే ఉంటుందమ్మా, వేరేలాగా మాత్రం భావించద్దు, తప్పుగా మాత్రం అనుకోవద్దు. ఖచ్చితంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడపిల్లలు కుంకుమ బొట్టుని ధరించండి, కాళ్ళకి పసుపు రాసుకోండి, నుదుటిన బొట్టు పెట్టుకోండి. పెళ్ళైన వాళ్ళు నుదుటిన కూడా కుంకుమ ధరించాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి.